రే నువ్వు వెళ్ళి సహస్రనామం టికెట్ తీసుకురా తీసురా నమస్కారం పూజారి గారు నమస్కారం నాకు ఈ రోజు అష్టోత్తరం టికెట్ తీసుకుంటాను ఆఫీస్ లో మా బాస్ గారు తిట్లు భరించలేకపోతాను సరే నాన్న అష్టోత్తరం టికెట్ తీసుకో రే అలాగే ప్రసాదం కూడా పట్రా నువ్వు గుడికి ప్రశాంతత కోసం వచ్చావా ప్రసాదం కోసం వచ్చావా ప్రశాంతంగా ప్రసాదం తినొచ్చని వచ్చాను కర్మరా బాబు నా లైఫ్ లో ప్రశాంతత ఎప్పుడు వస్తుంది ఏంటో తనుల ముందు దేవతని ప్రసాదం గుడి బయట అన్నదానం చేస్తారంట అక్కడికెళ్లే మెక్కు ప్రసాదం కావాలంట ప్రసాదం ముందు మీరు పూజగానే ఉంది వెనక మా అబ్బాయి టిక్కెట్ తీసుకొస్తాడు ఓం కేశవాయ నమః ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః మీరు అసలు మారా అది కాదండి పడ్డాను అరటి తొక్క కాలు మీద పడి జాగ్రత్తవని తెలిసి కూడా కాలేందుకు గుద్దడానికి కదా అది కాదండి ఏది కాదు కాలేజీల్లో ట్రైన్ లో రోడ్ల మీద ఇప్పుడు గుళ్లలో కూడా మొదలెట్టేశారా అయిపోయింది ఏదో అయిపోయింది వదిలేయమ్మా హలో అమ్మాయిని ఎక్కడ చూసావరా గుడిలో కొంప తీసి ప్రేమించవా ఏంటి ఆ మొదట్లోనే హాయిగా ఉంటుంది తర్వాత భయపెట్టుద్ది ఆ తర్వాత పశ్చాతం పడేలా చేస్తుంది రేయ్ ఊరుకొనిరా డిసప్పాయింట్ చేయదు నువ్వు చెప్పరా ఆ మనిషి చూడగానే పెడిపోయిన ఆహా నీ లవ్ కరెక్ట్ అవు కదో చేస్తా నువ్వు ప్రేమించిన అమ్మాయినే కదా కాదు అయినా అమ్మాయిని చెప్పుతో కొట్టిన తనుజే కదా ఇప్పుడు అవన్నీ ఎందుకు లేరా నువ్వు ప్రేమించి నీ అమ్మాయినే కదా అదికి రాకీ కట్టి రానీకి రా చాన్ పోలేరా పా అంటే లాజిక్ ప్రకారం నీకు ఏ అమ్మాయి చూపించినా నువ్వు ప్రేమించిన అమ్మాయి కనిపిస్తాది అలా కాకుండా ఈ జిడ్డు మొహాలు కనబడుతున్నాయి అంటే నీ ప్రేమ కరెక్ట్ కాదు మీ గుడ్లో చూస్తున్నా అమ్మాయి కాదు అమ్మాయి చూడతారు అమ్మాయి మేడం హలో మేడం ఆర్డర్స్ కి ఎంట్రీ లేదు సార్ సరే ఈ వంద రూపాయల నుంచి ఇప్పుడు వెళ్ళింది వైట్ డ్రెస్ లో అమ్మాయి గురించి చెప్పు నేను లంచ్ తీసుకునే వాళ్ళ కనిపిస్తున్నా అడుగుతున్న వాళ్ళు కనిపిస్తున్నా సరే నీ ఉన్నప్పుడు ఇది ఐఫోన్ ఇప్పుడు నీ ఫోన్ అయిపోయింది చెప్పు పేరు శృతి ఈ కంపెనీలో సీనియర్ ఇంటీరియర్ డిజైనర్ గా పనిచేస్తాను సార్ అవునా హలో శ్రీను ఆ అమ్మాయి పేరు శృతి అంట మన పక్కనే ఉన్న వీపీ కంపెనీలో ఇంటీరియర్ డిజైనర్ గా పనిచేస్తుంది ఏంటి సార్ మీరు రెండు ఫోన్లు మెయింటైన్ చేస్తున్నారా మొబైల్ ఒకటే ఇది ఫోను అది కవరు నువ్వేమో జేపీ కంపెనీలో పని చేస్తున్నావు ఆ అమ్మాయి వీపీ కంపెనీలో పని చేస్తుంది మీ ఇద్దరికి పీపీపీ డూ నువ్వు ఎలా జరుగుతుంది జరుగుతుంది తొడగొడతానికి తొడ ఎంత ముఖ్యమో పడగొడతానికి పరిచయం అంత ముఖ్యం శృతి బైక్ పార్క్ చేయడానికి డైలీ పార్కింగ్ వస్తుంది నేను అక్కడ ఉండి హాయ్ చెప్తాను ఎవరు నువ్వేంట ఇక్కడ హాయ్ చెప్పడానికి అంత టైం తీసుకుంటే ఐ లవ్ యూ చెప్పడానికి ఇంకెంత టైం తీసుకుంటారా ఈ విషయం లో నువ్వు తలదొర్చొద్దు నా తెప్పలవు నిన్న పడతా నీ తొక్కలో లవ్ స్టోరీ నేను తొక్కేయడం వల్లే కదా స్టార్ట్ అయింది అందుకే బంగారం అబ్జెక్ట్ ఐడియా నేనే ఇస్తా పోద్దు ఒకసారి లక్కి చెప్పితే కూడా పోయేదే ఉంది సరే ఏడు నువ్వు మీ లో జాబ్ లేజాయని చేసి ఆ అమ్మాయి ఆఫీస్ లో జాయిన్ అయ్యావనుకో ఆ ఓ ఇయర్ దవాళ్ళతో మాట్లాడటం కాదు ఆ అమ్మాయితో ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాన్ స్టాప్ గా మాట్లాడుకోవచ్చా వాట్ ఐడియా శృతి శృతితో ఏమి జరుగుతాయి ఎంతవా ముందు కలీగ్స్ అవుతాయి ఓహ్ తర్వాత లవర్స్ అవుతారు ఆ తర్వాత కపుల్స్ అవుతారు ఆ తర్వాత పేరెంట్స్ అవుతారు ఇంకా అప్పుడు మమ్మల్ని ఏం గుర్తుంచుకుంటారా అదే మాట్లాడు నా కొడుకు పుడితే వాడు నచ్చు నీలాగే పెంచుతా పెంచుతావు సరే అగ్రిమెంట్ సంగతి ఏం చేస్తావు కరెక్ట్ గా నేను నా బాస్ కి రెండు సంవత్సరాలు అగ్రిమెంట్ ఇచ్చాను ఇప్పుడు సడన్ గా రిజైన్ చేస్తానంటే వాడు ఒప్పుకోడే అవన్నీ నాకు వదిలేరా నేను చూసుకుంటా నేనే సార్ కొంచెం మీతో మాట్లాడాలి అసలు ఎవరి పర్మిషన్ తీసుకున్నప్పటికొచ్చా నేను ఏ క్షణమే జాబ్ నుంచి పీకేస్తున్నాను ఏం పీక్ థ్యాంక్ యూ సార్ నేను వచ్చింది కూడా జాబ్ రిజైన్ చేస్తానని చెప్పడానికి నా బాండ్ పేపర్ ఇచ్చేస్తే పంపించండి ఏం తమాషా మూడు ప్రాజెక్టులు డిజైన్ చేస్తాండేటి నువ్వు డిజైన్ చేస్తే మా కంపెనీ పరిస్థితి ఏమి పంపించేయండి డాడీ వీని ప్లేస్ తో దీని అక్కని పెడతా మూడు నెలల ప్రాజెక్ట్ నేను డిజైన్ చేస్తా ఏడానికి రా మూడు నెలల్లో తల్లి చేయడికే అది సంవత్సరం తర్వాత పాపను పాప తీసుకొచ్చి నన్ను తాత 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 అనిపిస్తాది ఇలా సడన్ గా మానేస్తానంటే నేను ఒప్పుకున్నాయా నాకు అమెరికాలో జాబ్ వచ్చింది సార్ ఆ బాండ్ పేపర్ ఇచ్చేస్తే అమెరికా పోతావా బాండ్ పేపర్ కాదు కదా కనీసం టిష్యూ పేపర్ కూడా ఇవ్వడం కుదరదు రాయ్

కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దో వాడే పండుగ ఏ గెస్ చే సార్ ను సూపర్నాయ గెస్ చే గాద్రా వీడు ఛాన్సెస్తే మీ చేత సుస్సు పోయిస్తా హీరోలా మాస్క్ వేసుకుని వస్తే బయపడతా అనుకున్నారా టై లెవెల్ 잡టన్ కావదరా మాట మీద నిలబడాలి నిలబడ చూపించాలి ఆ రే కమ్ ఆన్ ను వరిస్తే మీ నాది మనకు తాడెమో అదే నేను వరితే ఏ ఆ ద వాసన్ కొంచెం హ్యాండ్ లేపు నేను వచ్చింది ఇవ్వడానికి కాదురా తీసుకోవడానికి నువ్వైతే మొదటివన్ని నేను కూడా కాళ్ళ మీద పడతా మీరు ఓకే అంటే ఓకేనా ఎన్నో కొడుకు మీరు మా కంపెనీలో జాయిన్ అవ్వడము నాకు చాలా సంతోషంగా ఉంది కానీ నేను వాళ్ళలా లక్ష రూపాయల సాలరీ ఇవ్వలేను యాభై వేలు మాత్రమే ఇవ్వగలుగుతాను సాలరీ ఇది ఉంది సాటిస్ఫాక్షన్ ముఖ్యం డబ్బుంటే స్విమ్మింగ్ పూల్ కట్టించుకుంటాం గానీ సముద్రం కట్టించుకోలేం కదా సార్ గుడ్ బట్ వన్ కండిషన్

ఇప్పుడే జాయిన్ అయ్యావు అప్పుడే రిజైన్ చేస్తాను అంటావు నో నేను ఒప్పుకోను సర్ ప్లీజ్ సర్ నేను ఇక్కడ ఉండలేను సార్ పైగా మీ ఆఫీస్ వాస్తు కూడా నాకు నచ్చలేదు నా బాండ్ నాకు ఇచ్చేయండి సార్ నో నేదా నేను ఒప్పుకోను ఒప్పుకోవరా మీరేంట్రా ఇక్కడికి వచ్చారు అక్కడ శృతించుడు గానీ ఇక్కడ సీన్ అర్థమైంది నీకు బాలీవుడ్ విలన్స్ తో రారా పోరా అనే రాప ఉందా రాప ఏంటి డార్లింగ్ డూడ్ అనే రిలేషన్షిప్ కూడా ఉంది అందుకే నా బాండ్ పేపర్ నాకు ఇచ్చే నేను బాండ్ పేపర్ ఇవ్వకపోతే బజ్జా ఇస్తా అంటే నాకు నాకెవరు లేరు అనుకున్నావా నాకు నా లక్కీ ఉంది పాస్ లక్కీ హై ఎవరా నేను లోపలికి రామంది పుట్టింటికి రావడానికి పర్మిషన్ కావాలా సార్ మరి అమెరికా వెళ్తారన్నా మొన్నటి వరకు మోదీకి వీసే ఉంది దేశానికి దేవ్యానికి అన్యాయం చేసిన దేశానికి నేను మాత్రం ఎందుకు వెళ్లాలని ఒబామాకు సారీ చెప్పేసి డ్రాప్ అయిపోయాను అందుకే ప్రాయచిత్తంతో గుడికెళ్లి ప్రసాదం తీసుకొచ్చా డాడీ వీడన్నీ చెప్పినా జాయిన్ చేసుకోకండి బాబు చిన్న బాబు తాగినప్పుడు నైన్టీ ఎంఎల్ అదే తొంభై అంటాం ఆవేశం అరవై అంటాం కోపం వస్తే నాలుగు పీగుతాం అవన్నీ మనసులో పెట్టుకుంటే అలా చిన్న బాబు ఎవడ్రా బాబు బాబు డాడీ వీడిని జాబ్ లో జాయిన్ చేసుకుంటే స్నేక్ కి శాలరీ పెంచుకున్నట్టే అది కాదురా వాడు మన శత్రు ఎక్కడో ఉండడం కన్నా ఇక్కడే ఉండడం మంచిది పని చేయించుకోవచ్చు రివెంజ్ తీర్చుకోవచ్చు సరేనయ్యా నిన్ను తిరిగి మా కంపెనీలో చేర్చుకుంటాం కానీ ముందులా లక్ష రూపాయలు ఇవ్వం పాతిక వేలు తగ్గిన పర్వాలేదు సార్ తగ్గేది పాతిక గారు ఇచ్చేదే పాతిక ఏమైందిరా రీజన్ కాబట్టి పాతిక వేలు ఇస్తారంట ఫ్రిడ్జ్ లో స్నాక్స్ లా ఫ్రెష్ గా ఉండే జీవితం షూ లో సాక్స్ లా కంపైపోతున్నారా ఫారెన్ కార్ లో ఫారెన్ కూడా అయిపోతాడు మనం మాత్రం ఆడుకున్నాం ఏంట్రా చెన్కీలా మెరిసే మన రామ్కి

మీరు నా పేరు రామకృష్ణ అండి అందరు ముద్దుగా రామ్ కేన్ పిలుస్తారు అదే నిన్న టెంపుల్ మీకు డాష్ ఇచ్చాను కదా నువ్వేంటి ఇక్కడ మీకు సారీ చెప్దామని సారీ చెప్పడానికి ఆఫీస్ కి రావాలా ఓ వారం ఆగుంటే నేనే గుడికి వచ్చేదానిగా అయ్యో అది కాదండి నేను కూడా ఇక్కడ జాబ్ చేస్తుంటాను అవునండి మొన్నటి దాకా ఇక్కడే వర్క్ చేసేవారండి మొన్న మధ్యన లీవ్ లెటర్ అనుకుని రిజైన్ లెటర్ ఇచ్చారండి తర్వాత రిలీజ్ అయ్యి తిరిగి వచ్చారండి లీవ్ లెటర్ అనుకుని రిజైన్ లెటర్ ఇచ్చారా పెరుగు అనుకుని పాయిజన్ తాకండి రిలీజ్ అయినా ఫలితం ఉండదు ఆ అమ్మాయి మీకు బాగా ఉంది కదండి నీకు ఎలా తెలుసు మా దగ్గర ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయండి చెప్పు అమ్మాయి గురించి చెప్పు స్కూల్ కట్టాలండి నాకు పెళ్ళయింది కదండి నా పిల్లలకి అండి సరే అండి పేరు అండి హైట్ ఫైవ్ సెవెన్ అండి వెయిట్ ఫిఫ్టీ సెవెన్ అండి ఇంత త్వరగా నాకే కదండి ఈ రెజ్యూమ్ చూసిన ఎవరికన్నా తెలుస్తుంది సే బొమ్మల్లి అలా నవ్వకే నీ నవ్వుల లంకినీ శంకిని లాంటి రాక్షస జాతర మొత్తం కనిపిస్తున్నాయి బాధపడకరా నోర్మై కలీగ్స్ అవుతారు కపుల్స్ అవుతారు ఇలా గీత ఉపదేశం చేసే పూలు చేసావు కదా అరే రామ్ కి ఏనా ఈ పేపర్స్ లో సంతకం పెట్టు ఏంటి పేపర్స్ మనం కార్ కొంటున్నావు రా అప్పుడే నేను ఎంత పెద్ద అయిపోయినా మొన్నటికి స్కూల్ స్కూల్కి వెళ్ళినట్టు గుర్తు నిన్నటికి నిన్నే కాలేజ్ జాయిన్ అయినట్టుంది ఈ రోజే ఆఫీస్ లో జాయిన్ అయినట్టుంది కళ్ళల్లో ఆ కన్నీళ్ళు ఏంట్రా కంట్లో కన్నీళ్ళు రాకపోతే పెట్రోల్ డీజిల్ వస్తాయి ఏంటంటే నువ్వు ఇంతకు నాకు ఏ కారు కొన్నావు ఆడినా అది ఆడిది ఇది మనకి ఎందుకురా ఈ నాన్న నీకు నానో కారు కొన్నాడు నానో నా ఏమా బూష్ తాగుతావు బొనుటి తాగుతావా పావు గంట గ్యాప్ లో రెండు పట్టుకురా ఇప్పుడు అర్థమైంది సార్ మీరు ఎందుకు మైలేజ్ ఎంత ఇస్తుంది మామూలు అయితే ఇరవై సార్ గతుకుల అయితే పదిహేను సార్ ఇంకా ఎక్కువగా రావాలంటే ఇద్దరు మనుషులు పెట్టి తోయించుకోండి సింగిల్ గా వచ్చాము సింగిల్ అబ్బో నానో గారికి నాలుగు మార్తంటే బెంచ్ కి బట్టలు పెద్ద నా హైట్ కి సరిపోతున్నా కోసం అడ్జస్ట్ అవుతా నా అది బైక్ మీద వెళ్తుంటే కామెంట్ చేసే వాళ్ళని కొట్టేస్తుంది అదే కార్ అనుకో కారు కోతలు ఎనబడమని పెట్టాలి డబ్బులు కట్టేవాళ్లే సంతకాలు పెట్టాలంట ఎంతో కదరా నీ జీతం నుంచి నెలకి పాతికి వేలే కట్ అవుతుంది అమెరికన్ డాలర్ లా ఉండేవాడిని ఇండియన్ తయారు